తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల 12వ తారీఖు శుక్రవారం, 2024వ సంవత్సరం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చెప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. అపోస్తులైన పౌలు గారు రోములో ఉన్న పరిశుద్ధులకు ఈ పత్రిక రాస్తున్నాడు. ఆయన వాస్తవానికి రోములో సంఘం ఏర్పడిన తర్వాత ఆ ప్రాంతానికి అప్పటికి ఆయన వెళ్ళలేదు. అయినప్పటికీ ఆయన ఒక మంచి దృక్పథము కలిగిన వాడై ముందుకు సాగుతున్నటువంటి సందర్భంలో ఆ రోమా పట్టణం యొక్క పరిస్థితిని ఆయన పిబే ద్వారా తెలుసుకుని రాస్తున్న మాటలు అద్భుతమైన మాటలు. దేవుణ్ణి ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి అన్నీ మేలు కలగడానికే జరుగుతాయి, అందులో ఏ విధమైన కీడు లేదు అనే సంగతిని అక్కడ ఆయన జ్ఞాపకం చేశాడు. కనుక దేవుని పిల్లలు, దేవుని పేరట ఉండేటువంటి వారికి అన్ని దేవుడు మేలులే చేస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి ప్రతి విధమైన దీవెన దయచేయండి, ఉన్నతంగా నడిపించి విదేశీ స్వదేశీలను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.